ఆశయాల కోసం మీరు బీఆర్ఎస్ పార్టీలో చేరి నాగర్ కర్నూల్ నుంచి కాంటాక్ట్ చేస్తున్నా నాగర్ కర్నూలు ప్రజలకు కూడా చాలా కోరికలు ఉంటాయి. స్థానికంగా ప్రవీణ్ కుమార్ గారు గెలిస్తే మాకు ఏం చేస్తాడు, ఏం అభివృద్ధి చేస్తాడనే ఒక లక్ష్యం కూడా వాళ్ళు ఎంచుకుంటారు మిమ్మల్ని గెలిపించాలంటే.
నేను నాగర్ కర్నూలులో పుట్టిన బిడ్డను, అదే తుంగభద్ర నది కృష్ణా నది నీళ్లు తాగి పెరిగిన బిడ్డను, అదే నల్లమల అడవుల్లో మరి ఎనిమిదవ తరగతి వరకు కూడా కరెంటు లేకపోయినా చదువుకున్న బిడ్డను. సో నాకు ఆ ప్రాంతంలో ఉండే భౌగోళిక స్థితి కానీ లేకపోతే ఆ ప్రాంతంలో ఉండే ప్రజల పరిస్థితుల మీద స్పష్టమైన అవగాహన ఉంది. మా అమ్మ నాన్న వాళ్ళందరూ అక్కడే పుట్టి వాళ్ళు అక్కడే ఉద్యోగాలు చేసిండ్రు. సో ఎంతోమంది వేల మంది విద్యార్థులను వాళ్ళు చదివించిండ్రు. నేను కూడా గురుకుల పాఠశాల సెక్రటరీగా మరి పది లక్షల మంది విద్యార్థులను తెలంగాణ వ్యాప్తంగా చదివించడంతో పాటు నాగర్ కర్నూలు పిల్లలు కూడా చాలామంది చదివించిన. సో నాగర్ కర్నూలులో మరి అచ్చంపేట కానీ, లేకపోతే కల్వకుర్తి కానీ, లేకపోతే నాగర్ కర్నూలు కానీ, లేకపోతే వనపర్తి, కొల్లాపూరు, గద్వాల, అచ్చంపే, అలంపూరు, వీళ్ళు అంతా కూడా ప్రధానంగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం అది. దానికి రకరకాల వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు చేయించవచ్చు. తర్వాత వనపర్తి నుంచి మాచర్ల వరకు రైల్వే మార్గాన్ని నిర్మించవచ్చు, జాతీయ రహదారులు నిర్మించవచ్చు, కృష్ణానదికి మీద వంతెనలేసి ఆంధ్రప్రదేశ్కి కూడా ఇంకా చేసి కనెక్టివిటీ బాగా పెంచవచ్చు. అదేవిధంగా నిరుద్యోగులకు వనపర్తి అనేది ఒక పెద్ద ఎడ్యుకేషన్ హబ్. నాగర్ కర్నూలు కూడా ఇప్పుడు ఎడ్యుకేషన్ హబ్ అయింది. మెడికల్ కాలేజ్ వచ్చినాయి, ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినాయి, అగ్రికల్చర్ కాలేజ్ వచ్చినాయి. రేపు సైనిక్ స్కూల్స్ తీసుకురావచ్చు, నవోదయ పాఠశాలలు తీసుకురావచ్చు, తర్వాత కేంద్రీయ విశ్వవిద్య కేంద్రీయ విద్యాలయాలు తీసుకురావచ్చు, ఇంకా ఎన్నో యూనివర్సిటీస్ కూడా తీసుకురావచ్చు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ అన్నిటికీ కూడా నాగర్ కర్నూలు అనేది ఒక పైలట్ ప్రాజెక్టు కావచ్చు, కోడింగ్ అకాడమీస్ పెట్టవచ్చు పెట్టవచ్చు, ఇంకా రకరకాల కార్యక్రమాలు నాగర్ కర్నూలులో చేయవచ్చు. నేను అన్నిటికన్నా ముఖ్యంగా నేను నాగర్ కర్నూలు ప్రజల గొంతుకగా పార్లమెంటులో ఉండబోతున్నా. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, నాకన్నా ముందు ఎంపీగా పనిచేసిన పోతుగంటి రాములు గారు రెండు వందల ఎనభై మూడు రోజులు పార్లమెంట్ జరుగుతాయి గత ఐదు సంవత్సరాల్లో. ఇప్పుడు కూడా వారే సిట్టింగ్ ఎంపీ. రెండు వందల ఇరవై రోజులు ఈయన పార్లమెంట్ అటెండ్ అయితే ఆయన అడిగిన ప్రశ్నలు కేవలం ఆరే. ఈ కేవలం ఆరు ప్రశ్నలు అడిగే పోతుగంటి రాములు గారు కావాలా, ఏమీ అధికారం లేకుండా? మరి అదేవిధంగా మీకు పోతుగంటి రాములు వారి అబ్బాయి ఒక జెడ్పీటీసీ అయిన భరత్ ప్రసాద్ కావాలా, లేకపోతే మరి కేవలం హోదా కోసమే, ప్రోటోకాల్ కోసమే మరి నాగర్ కర్నూలు పట్టుకొని ఖమ్మంలో పుట్టి మరి నాగర్ కర్నూలుకు వచ్చి నాగర్ కర్నూలులో పోటీ చేస్తున్న మల్లు రవి గారు కావాలి? మరి ఆ ప్రజలు ఎవరు ఎవరిని కోరుకుంటారు అనేది మరి వాళ్ళే డిసైడ్ చేయాలి. నేనైతే మాత్రం నాగర్ కర్నూలు ప్రజల గొంతుకగా అక్కడే ఉంటూ వాళ్ళందరి జీవితాలు వాళ్ళందరి జీవితాలకు మరి న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా, నేను అభి అభిలషిస్తున్నా. తప్పకుండా అవకాశం మరి నాగర్ కర్నూలు ప్రజలు ఇస్తారని అనుకుంటున్నా. అదేవిధంగా మరి నాగర్ కర్నూలు ప్రజల్లో ఇంకొక భయం కూడా ఉన్నది. ఈ ఇప్పుడున్న అధికార పార్టీ పెద్ద ఎత్తున కూడా మరి పోలీసు వ్యవస్థను వాడుకుంటూ, అధికార యంత్రాంగాన్ని వాడుకుంటూ వాళ్ళని అణిచివేసే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నది. కొల్లాపూర్ ప్రాంతంలో ప్రత్యేకించి కార్యకర్తల మీద అక్రమంగా కేసులు కూడా అవుతూ ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా, వాళ్ళందరికీ కాదు పేద ప్రజలందరికీ కూడా మరి నేను ఒక పోలీస్ అధికారిగా ఇరవై ఆరు సంవత్సరాలు పనిచేసిన. సో అందుకొరకు వాళ్ళందరికీ కూడా నేను పోలీస్ యంత్రాంగంతో కానీ జిల్లా యంత్రాంగంతో కానీ కోఆర్డినేట్ చేస్తూ నేను వాళ్ళందరికీ కూడా ఒక ఆసరగా, ఒక అండగా, ఒక రక్షణగా ఉంటానని చెప్పి కూడా నేను.